kuppam నియోజకవర్గం గుడిపల్లి మండలంలోని బండకొత్తూరులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సురేష్ బాబు గతం గుర్తు చేసుకుందాం, బాబు రుణం తీర్చుకుందాం అనే కార్యక్రమంలో భాగంగా గడప గడపకు వెళ్లి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టనున్న సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మమేకమై తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి పనులను వివరించి kuppam నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ ఈసారి జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారికి తమ ఓటు వేయాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఎల్లప్ప మరియు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.